సమయం. ఈ సమయాన్ని వదులుకోకుండా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ పాకిస్తాన్కు సరైన రీతిలో బుద్ధి చెప్పాలి. మళ్ళీ జీవితం అనేది ఉన్నంతకాలం ఇండియా వైపు కన్నెత్తి చూడకుండా చేసేటట్లు ప్రతి యువకుడి రక్తం, ప్రతి సైనికుడి రక్తం మరుగుతుంది. దేశంలో ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని ప్రతి సామాన్య పౌరుడు కూడా చెప్తున్నాడు. ఇలాంటి పరిస్థితిని మేము ఎన్నడూ చూడకూడదు. రాబోయే ఎన్ని సంవత్సరాలు ప్రతి సంవత్సరం సంవత్సరం ఇదే విధంగా మిలిటెంట్ ఉగ్రవాది అనుకుంటా, కాశ్మీర్ సమస్య అనుకుంటా ప్రపంచ దేశాలన్నిటికీ విని విని విసుగు పుట్టిపోయినాయి. ఈ దాన్ని ఇంతటితో సమాప్తం చేయాలని ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక ఒక ఏకదాటికి పైకి వచ్చి ఒక నిర్ణయం తీసుకుంటాయని నేను ఆశ ఆశిస్తున్నా. అదేవిధంగా ఈ పాకిస్తాన్కు ఇప్పుడు తీసి కొట్టే దెబ్బ ఏ విధంగా ఉండాలంటే ప్రజలకు తలగొద్దు, ఆర్మీ మొత్తం అంతమైపోవాలి, వాళ్ళు మిలిటరీ మొత్తం శక్తి లేకుండా కావాలి, వాళ్ళ వెపన్స్ అనేటివి అణుబాంబ్స్ అనేటివి వాళ్ళని నిర్మాణ సముద్రంలో తీసుకుపోయి ఎక్కడన్నా ఫైర్ చేసి దాన్ని క్లోజ్ చేసే విధంగా నిర్ణయం తీసుకున్నాను నా ఉద్దేశం. అదే జరుగుతుంది, అందుకే టైం పడుతుంది. అంత ఈ ఇంతటితో పాకిస్తాన్ పూర్తిగా కత్తిరించడానికే సమయం తీసుకుంటుంది. ఎప్పుడు యుద్ధం చేయాలంటే అప్పుడు కార్గిల్ దాకా ఏదో రెండు రోజులు అటాక్ చేయండి అంటే చేసేస్తుండ్రు, ఒక నెల రోజులు రెండు నెలల యుద్ధం అవుతుండే. చూస్తున్నారు మొన్న యుక్రెయిన్ రష్యా ఇంత దేశం పెద్ద అత్యంత ధనిక స్టేట్ అయిన దేశమైనటువంటి రష్యా ఇంకా నాలుగు సంవత్సరాల నుంచి యుద్ధం కొనసాగుతుంది. మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవుతుంది. మరి ఇజ్రాయెల్ పాలస్తీనా అవి కూడా గత సంవత్సరం నుంచి యుద్ధం చేస్తూనే ఉన్నాయి. ఆ ముగింపు అనేది యుద్ధం చేస్తే రెండు రెండు దేశాలకి నష్టం, ఏ దేశంకు లాభం అని నేను చెప్పలే. కాకపోతే ఏంటంటే ఈ సమస్యని ఇంతటితో ముగించే వరకు యుద్ధం అనివార్యం. ఎందుకంటే యుద్ధం కంపల్సరీ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు ఎందుకుందంటే ఇది మొత్తం రాను రాను దేశ భవిష్యత్తు మీద దెబ్బ పడేటట్టుంది. కాబట్టి ఈసారి కంపల్సరీ యుద్ధం చేయాల్సిందే. ప్రతి యువకుడికి, ప్రతి సైనికుడికి, ప్రతి ఎన్సిసి మాజీ సైనికుడికి, ప్రతి ఒక్కరికి ఈసారి పాకిస్తాను ఈ సమస్యను అంతం చేయాలంటే పాకిస్తాన్ మీద గట్టి దెబ్బ కొట్టాలి. పాకిస్తాన్ను లేవలేని కోలుకోలేని పరిస్థితులకు పంపించాలి. అది బుద్ధి బలమా, భుజ బలమా, మిజైల్ బలమా, యుద్ధ బలమా, ఏ బలం అనేది పక్కన పెడితే ఈసారి దెబ్బ మాత్రం గట్టిగా నడ్డి విరిగేటట్టు, పాకిస్తాన్ నడ్డి విరిగేటట్టు ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తున్నారు. ప్రతి ఒక్క సమాజం కూడా, ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క ఎన్సిసి, ప్రతి కాలేజ్ స్టూడెంట్, సామాన్య ప్రజలు కూడా ఎన్ని రోజులు ఈ కష్టకాలం, ఎన్ని రోజులు ఈ పాకిస్తాన్ ఇండియా గొడవలు, ఎన్ని రోజులు ఈ కాశ్మీర్ సమస్య, దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నారు. ఆ ఆకాంక్ష ఇప్పుడు నెరవేరుతుందని చెప్పి అన్ని పార్టీలను, పొలిటికల్ లీడర్స్ను ఇన్వైట్ చేసి ఒక నిర్ణయం తీసుకున్నది ప్రభుత్వం. ఆ నిర్ణయం ప్రకారమే సైన్యం ముందుకెళ్తుంది. ఆ సైన్యానికి మేము కూడా మా శాయశక్తుల మాకు ఉంటే ఒక రోజు ఉంటాం, బతికినా ఇంకా నాలుగు సంవత్సరాలు బతుకుతాం, ఇంకో నలభై సంవత్సరాలు బతుకుతాం. వందేళ్ళు వెయ్యేళ్ళు దాటి ఎవరు బతకరు కదా. బతికినన్ని రోజులు దేశం కోసం బతుకుతాం అనే తపన మాజీ సైనికులో ఉంది. మాజీ సైనికు చాలామంది నాకు ఫోన్ చేయడం జరిగింది, సార్ ఏంది పరిస్థితి అంటే, మీరైతే సంసిద్ధంగా ఉండండి, మీకు ఆయా యూనిట్ల నుంచి రిపోర్ట్ మీకు వచ్చేస్తుంది, ఎక్కడ రిపోర్ట్ చేయమంటే అక్కడ రిపోర్ట్ చేయడానికి మీరు రెండు మూడు జతల డ్రెస్సులు తీసుకొని వెళ్ళండి, మిగతా అక్కడ మిలిటరీ రూల్ ప్రకారం మీకు ఏమేమి ఉన్నాయో అవన్నీ మొత్తం దొరుకుతాయి మీకు అన్నీ. ఇక వాళ్ళ పద్ధతి ప్రకారం అవన్నీ ఏ విధంగా ఉంటాయి అవన్నీ ఇక్కడ చెప్పలేము, కానీ వాళ్ళకు మేము మా ఇంటర్నల్ గ్రూప్లో అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఓకే
అదేవిధంగా ఆయా యూనిట్లలో కూడా కాంటాక్ట్ కాండి, అంత కొత్త కొత్త వాళ్ళు వచ్చి ఉంటారు.
okay
ఇప్పుడు మేము మేము వచ్చి నేను తొమ్మిది సంవత్సరాలు అయింది రిటైర్డ్ అయ్యి, కొందరు ఇరవై సంవత్సరాలు అయింది, నేను ఇరవై ఒక్క సంవత్సరం చేసి వచ్చినాను. అంటే నా ఉన్నప్పుడు కొంతమంది లేకపోవచ్చు, ఇప్పుడు వాళ్ళు కూడా రిటైర్డ్ అయి ఉండొచ్చు, వాళ్ళు మళ్ళీ వస్తారా రారా అని తెలియదు. ఉన్న వాళ్ళతోటి కోఆర్డినేషన్లో ఉంటే మనకి ఈజీగా మనకు వాళ్ళది బాండ్ ఏర్పడుతుంది, ఆ విధంగా ముందుకెళ్ళొచ్చు.
ఈజీగా
అంటే ఇప్పుడు టెక్నాలజీ వేరే ఉంటుంది, మీ మా ఇన్ఫెంట్రీ ట్రూప్స్ అలాగ ఉంటాయి, ఇన్ఫెంట్రీ ట్రూప్ గ్రూప్లా వెళ్తుంది కాబట్టి మాకు బాండింగ్ ఎక్కువ అవసరం.
ఎక్స్పీరియన్స్ అవగాహన.
ఎందుకంటే మేము రాత్రి పగలు నాటు కొన్ని ఆర్టిలరీ వాళ్ళ వాళ్ళ ఒక గన్స్ లింకేజ్ ఉంటాయి, వేరే వేరే టీమ్స్, మెడికల్ టీమ్స్ ఉన్నాయి, ఇంకా ఆర్డినెన్స్ టీమ్స్ ఉన్నాయి, సప్లై టీమ్స్ ఉన్నాయి, ఇంకా సిగ్నల్ టీమ్స్, అంటే రకరకాల ఆర్మీలో వివిధ ఎక్విప్మెంట్కు ఆయా డ్యూటీలు ఉన్నాయి. ఆ డ్యూటీ పరంగా ఎవరైతే ప్రావీణ్యత ఉందో ఆ డ్యూటీలకి అందులో కూడా మళ్ళా వాళ్ళ వాళ్ళ టెక్నాలజీ వెపన్స్ కానీ ఏ వెపన్స్కు వాళ్ళు అర్హులో ఆ వెపన్స్కి అక్కడ నిర్ణయం జరుగుతుంది. దాని ప్రకారం అక్కడ స్ట్రెంత్ బట్టి ఆ ఏ స్ట్రెంత్లో డిఫిషియన్సీ ఉందో ఆ స్ట్రెంత్, అదేవిధంగా ఎక్కడ డ్యూటీలు తక్కువ ఉన్నాయో మళ్ళీ ఇంటర్నల్ సెక్యూరిటీ కూడా అవసరం, అక్కడ లోకల్ సెక్యూరిటీ అవసరం, అన్నిటికీ ఎక్కడ స్ట్రెంత్ తక్కువ ఉంటే అక్కడ. గతంలో నేను కార్గిల్ యుద్ధం అప్పుడు శ్రీనగర్ ఎయిర్పోర్ట్లో ఉన్నా, అంటే మా యూనిట్ హైదరాబాద్ వచ్చింది. హైదరాబాద్ నుంచి మళ్ళీ రిటర్న్ పోయేటప్పుడు రిటర్న్ పిలిచారు మళ్ళీ అక్కడ మీరు కొత్త, మేము అందరం కొత్తగా వచ్చినాం, మాకు ఏరియా తెలియదు అంటే మళ్ళీ మేము అక్కడికి వెళ్ళి తిరుగుతూనే ఉన్నాం. మా లొకేషన్లో వేరే వాళ్ళు ఫిల్అప్ అయ్యారు, మళ్ళీ ఎక్కడన్నా ప్లేస్ దొరుకుతుందా, ఏ రిజర్వ్ ప్లేస్ అంటే అడ్జస్ట్మెంట్ చేయాలంటే టైం పడుతుంది, చాలా పెద్ద భారమైన పని, సమయం ఎందుకు పడుతుంది అన్నందుకు నేను చెప్తున్నా.
ఓకే ఓకే
కార్గిల్లో అప్పుడు ప్రతిరోజు ఎనిమిది పది హెలికాప్టర్లు తిరుగుతూనే ఉన్నాయి. నేను ఎయిర్పోర్ట్ దగ్గరే ఉన్నా, అంటే ఇక్కడ నుంచి వెళ్తున్నా, హైదరాబాద్ నుంచే వెళ్ళినా, మాకు వెపన్ లేదు ఏం లేదు, ట్రాన్స్ ట్రాన్సిట్ క్యాంప్లో రిపోర్ట్ చేయమన్నారు. అక్కడికి వెళ్ళిన హెలికాప్టర్లు వస్తూనే ఉన్నాయి, మూడు నాలుగు కంబాట్ డ్రెస్ బ్లడ్ తోటి దింపుతూనే ఉన్నాడు.
ఓకే.
దింపుతూ మీరు పోయి ఏం చేయాలి, సైనికులే, కంబాట్ డ్రెస్ ఉంది, బ్లడ్ ఉంది, ప్రతి ప్రతి ఒక్కరిని దింపుతూనే ఉన్నారు.
ఎవరిని, సైనికుల్లా లేకుంటే పౌరులు?
ఇరవై ముప్పై అంబులెన్స్లు ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. అరే ఏంది ఇంత అంటే ఇట్లా అటాక్ స్టార్ట్ అయింది, మీరు దీనికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. మేము అక్కడికి మాకు మా యూనిట్ వెపన్స్ లేవు, అక్కడ లోకల్ వెపన్స్ ఇచ్చి మాకు డ్యూటీ వేసారు. అక్కడ ఆ ఎయిర్పోర్ట్కు డ్యూటీ వేశారు.
ఓకే.
శ్రీనగర్లో చినార్ థియేటర్ అని ఉంటే థియేటర్ పక్కన ఎయిర్పోర్ట్ ఉంది. ఎయిర్పోర్ట్లో మాకు డ్యూటీ వేస్తే ఆ డ్యూటీ నాలుగైదు రోజుల తర్వాత అక్కడ స్ట్రెంత్ తక్కువైంది, మీరు కార్గిల్ వెళ్ళండి అన్నారు. కార్గిల్ వెళ్ళాలంటే వేరే వేరే యూనిట్ డిఫరెంట్ వాళ్ళు కదా, డిఫరెంట్ వాళ్ళు ఒక కోఆర్డినేషన్ మీద వెళ్ళాలని చెప్తే మళ్ళీ మీ యూనిట్ మీ యూనిట్కి వెహికల్ వచ్చినా మీరు ఆయా పేరెంట్ యూనిట్కి వెళ్ళండి అంటే మేము మా తంగుదార్ సెక్టర్లో ఉండే అప్పుడు అంటే ప్రతిరోజు కష్టకాలం ఎదుర్కొన్నాం. అప్పుడు జీ సై సైన్యంలో పని చేసిన ప్రతిరోజు యుద్ధమే అనుకుంటారు. సైన్యం ఇప్పుడు యుద్ధం జరుగుతుంది, మిగతా రోజులు యుద్ధం లేదని. ప్రతిరోజు యుద్ధమే ఉంటుంది అక్కడ, ప్రతిరోజు కష్టమే, రోజు చేసే డ్యూటీ యుద్ధం డ్యూటీ. ఈ రోజు కొద్దిగా ఆ రోజు ట్రైనింగ్ వెపన్స్ వేస్తాం, ట్రైనింగ్ ఇవే వెపన్స్ ట్రైనింగ్ కాంబినేషన్ తక్కువలో వాడతాం, కొద్ది క్వాంటిటీ. ఈరోజు రియల్ రియల్గా రియల్ అటాక్ అంతే, వేరే డిఫరెంట్ ఏం లేదు.
అటాకింగ్.
సైనికుడు ఎప్పుడైనా సైనికుడే, సైనికుడు ఎప్పుడైనా చిరస్మరణీయంగా ఉంటాడు. సైనికుడు ఎప్పుడు మరణం లేదు, సైనికుడు వీరమరణమే. సైనికుడు ఎప్పుడైనా శాశ్వతంగా భరతమాత ఒడిలో సజీవంగానే ఉంటాడు.
Okay, right.